హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel mana worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నవరాత్రి అంటే ఏమిటి? ఈ సంస్కృతి భూమి, చంద్రుడు, సూర్యుడు మరియు దైవానికి సంబంధించిన వివిధ అంశాలలో మానవ వ్యవస్థ యొక్క సంబంధాన్ని అర్థం చేసుకోవడంలో లోతుగా పాతుకుపోయింది. ఈ అనుబంధం మన పండుగ వేడుకలు సమయం మరియు పద్ధతిలో కూడా ప్రతిబింబిస్తాయి. నవరాత్రి అంటే తొమ్మిది రాత్రులు. అమావాస్య అమావాస్య మరుసటి రోజు ప్రారంభమవుతుంది. చంద్ర చక్రం యొక్క మొదటి తొమ్మిది రోజులు శ్రీరంగంగా స్త్రీలింగంగా పరిగణించబడ్డాయి. ఇది దైవం యొక్క స్త్రీ లక్షణమైన దేవిని సూచిస్తుంది. నవమి అని పిలువబడే తొమ్మిదవ రోజు ఈ దశ ముగింపును సూచిస్తుంది. పౌర్ణమి చుట్టూ ఉన్న ఒకటిన్నర రోజు తటస్థంగా ఉండగా మిగిలిన పదిహేను నిమిషాలు రోజు పద్దెనిమిది రోజులు పురుష స్వభావం కలిగి ఉంటాయి. సాంప్రదాయకంగా నవమి వరకు జరిగే అన్ని పూజలు ఈ స్త్రీ దశలో దేవికి అంకితం చేయబడతాయి. ప్రతి సంవత్సరం అటువంటి పన్నెండు తొమ్మిది రోజులు కాలాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి స్త్రీ దైవం లేదా దేవి యొక్క విభిన్నమైన కోణాలపై దృష్టి పెడుతుంది. అక్టోబర్లో జరిగే నవరాత్రి చాలా ముఖ్యమైనది, ఎందుకంటే ఇది శారదా అభ్యస దేవతకు అంకితం చేయబడింది. ఈ సంప్రదాయం నేర్చుకోవడంపై అత్యధిక విలువను ఇస్తుంది. ఇతర జీవుల నుండి మానవులను వేరుచేసే ఈ ఒక ప్రత్యేక సామర్థ్యం. ఇతర జీవులు వేగంగా లేదా బలంగా ఉండవచ్చు, వారు మానవులు చేసినట్లుగా నేర్చుకోలేరు. మనిషి నిజమైన గర్వం ఏదైనా నేర్చుకునే సామర్థ్యంలో ఉంటుంది, ఎవరైనా అలా చేయడానికి సిద్ధంగా ఉంటే. నవరాత్రి రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడు జరుపుకుంటారు? నవరాత్రులు సాధారణంగా సంవత్సరానికి రెండు సార్లు జరుపుకుంటారు. ఒకసారి వసంతకాలంలో చైత్ర నవరాత్రి మరియు ఒకసారి శరదృతువులో శరద్ నవరాత్రి. రెండు కాలాలు చంద్ర క్యాలెండర్ గ్రహణ మార్పులలో సమానంగా ఉంటాయి. శరద్ నవరాత్రి రెండు వేల ఇరవై నాలుగు మహా నవమి నవరాత్రి అని కూడా పిలుస్తారు. ఇది సాధారణంగా భారతీయ మాసం అశ్వినాలో జర జరపబడుతుంది. ఇది చంద్రపక్షంలో మొదటి రోజు నుండి ప్రారంభమవుతుంది. ఆంగ్ల క్యాలెండర్లో ఇది సాధారణంగా సెప్టెంబర్ మరియు అక్టోబర్లో వస్తుంది. ఈ ఉత్సవం తొమ్మిది రోజుల వరకు ఉంటుంది. ఈ సమయంలో భక్తులు ప్రధాన ప్రార్థనలు చేస్తారు, దాండియా రాస్ మరియు గర్భాలలో పాల్గొంటారు మరియు దుర్గాదేవికి ప్రసాదాన్ని అందిస్తారు. దుర్గా పూజ నవరాత్రి ఆరవ రోజున జరుపుకుంటారు. నాలుగు రోజుల పాటు కొనసాగుతుంది మరియు విజయదశమిలో ముగుస్తుంది. నవరాత్రి యొక్క మతపరమైన ప్రాముఖ్యత. పురాణాల ప్రకారం వివిధ కథలు నవరాత్రులు మూలాలను వివరిస్తాయి. ఒక కథ స్వర్గంలో దేవతలతో యుద్ధం చేసిన రాక్షసుల రాజు మహిషాసురుని గురించి చెప్తుంది. ప్రతిస్పందనగా శివుడు, బ్రహ్మ మరియు విష్ణువు యొక్క త్రిశూలాలతో సహా దేవతలందరూ తమ దైవిక శక్తులను కలిసి కలిపి శక్తి మరియు శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవిని సృష్టించారు. తొమ్మిది రాత్రులు తీవ్రమైన యుద్ధం తరువాత దుర్గా మహిషాసురుని ఓడించింది. ఆమె విజయానికి గుర్తుగా పదవ రోజును విజయదశమిగా పరిగణిస్తా పరిగణి జరుపుకుంటారు. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక. మరో కథలో రాముడు లంకలో చెర నుండి సీతను రక్షించడానికి రావణుడితో యుద్ధం చేయడానికి సిద్ధమవుతున్నాడు. యుద్ధానికి ముందు రావణుడు దుర్గాదేవిని ఆరాధించాడు. ఆమె ఆశీర్వాదం కోసం అతనికి పూజ కోసం నూట ఎనిమిది కమలాలు కావాలి మరియు అతను గణనకు పూర్తి చేయడానికి తన కన్నులతో ఒక దాన్ని అందించబోతున్నప్పుడు దుర్గాదేవి ప్రత్యేకమైన తన దివ్యమైన శక్తిని అతనికి అనుగ్రహించింది. ఆ రోజున యుద్ధంలో రాముడు గెలిచాడు. అదనంగా హిమాలయాల రాజు దక్షుని కుమార్తె తమ నవరాత్రులలో పది రోజుల పాటు ఇంటికి వస్తుందని నమ్ముతారు. శివుడిని వివాహం చేసుకున్న ఈ పండుగ ఆమె భూమికి తిరిగి రావ రావడాన్ని జరుపుకుంటుంది. తొమ్మిది నవరాత్రుల రోజులు మరియు దుర్గాదేవి అవతారాలు. తొమ్మిది రాత్రులు పూజ ప్రజలు లోతైన భక్తి మరియు ప్రార్థనలతో నవరాత్రిని జరుపుకుంటారు. ప్రతిరోజు దుర్గామాత యొక్క ఒక అవతారానికి అంకితం చేయబడింది మరియు భక్తులు ప్రతిరోజు ప్రతిరోజుకి అనుగుణంగా నిర్దిష్ట రంగులను ధరిస్తారు. ఒకటవ రోజు శైలి శైలిపుత్రి లేదా ప్రతిపద.
తేదీ అక్టోబర్ పదిహేను. విశిష్టత: శైలపుత్రి దేవిని పూజిస్తారు. శైలి అంటే పర్వం పర్వతం, పుత్రి అంటే కూతురు. పర్వత దేవుని కుమార్తెగా పార్వతీదేవిగా పార్వతీదేవి ఈ రోజున గౌరవించబడుతుంది. రెండవ రోజు బ్రహ్మచారి లేదా ద్వితీయ. తేదీ పదహారు అక్టోబర్. విశిష్టత: కోపాన్ని తగ్గించడానికి ప్రతీక అయిన దుర్గా స్వరూపమైన బ్రహ్మచారిని పూజిస్తారు. మూడవ రోజు చంద్రఘంట లేదా తృతీయ, అక్టోబర్ పదిహేడు. ప్రాముఖ్యత: భక్తులకు చంద్రఘంట దేవిని పూజిస్తారు. ఆమె మూడో కన్ను కలిగి ఉందని మరియు దుష్ట రాక్షసులతో పోరాడుతుందని నమ్ముతారు. పూజ సమయంలో ఆమెను ప్రసన్నం చేసుకోవడానికి మల్లెపూలు సమర్పిస్తారు. నాలుగవ రోజు కూష్మాండ లేదా చతుర్థి, పద్దెనిమిదో రోజు పద్దెనిమిదో తారీఖు అక్టోబర్. ప్రాముఖ్యత: కూష్మాండ దేవికి అంకితం చేయబడింది. దీని పేరు విశ్వగుడ్డ గుడ్డు. ఆమె అందరికీ శక్తిని మరియు వెచ్చదనాన్ని పంచడంలో ప్రసిద్ధి చెందింది. ఐదవ రోజు స్కందమాత లేదా పంచమి, అక్టోబర్ పంతొమ్మిది. ప్రాముఖ్యత: బుధ బుధ గ్రహంపై పాలించే దేవత స్కందమాతకి అంకితం చేయబడింది. ఆమె భయంకరమైన మరియు ప్రేమగల స్వభావం కోసం ఆమె గౌరవించబడింది. ఆరవ రోజు కాత్యాయని లేదా షష్ఠి, అక్టోబర్ ఇరవై. ప్రాముఖ్యత: షష్ఠి నాడు దుర్గాదేవి రాక్షసుల రాజును ఓడించేందుకు కాత్యాయని దేవి రూపాన్ని తీసుకుంటుంది. మహిమ మహిళలు శాంతియుత వైవాహిక మరియు కుటుంబ జీవితం కోసం ప్రార్థన చేస్తారు. ఏడవ రోజు కళాకార్ కళారాత్రి కాలరాత్రి లేదా సప్తమి, అక్టోబర్ ఇరవై ఒకటి. ఈ యొక్క ప్రాముఖ్యత: ఈరోజు కాలరాత్రి దేవికి అంకితం చేయబడింది. ఆమె ఉగ్ర స్వభావానికి మరియు విశ్వమంతటా దుష్ట శక్తులను భయపెట్టే స్వ సామర్థ్యానికి ప్రసిద్ధి చెందింది. ఆమె కాళీదేవి యొక్క అత్యంత విధ్వంసక అవతారం మరియు శని శనిపై పాలించేది. ఎనిమిదవ రోజు మహాగౌరి లేదా అష్టమి, అక్టోబర్ ఇరవై రెండు. విశిష్టత: ఈ రోజున తెల్లని వస్త్రాలు ధరించి ఎద్దుపై స్వారీ చేస్తున్న మహాగౌరి ప్రజలు పూజిస్తారు. కన్యా పూజ, యువకన్య బాలికలను అంకితం చేయబడిన ప్రత్యేక కార్యక్రమం జరుపుకుంటారు. ఈ రోజును మహాష్టమి లేదా మహాదుర్గాష్టమి అని కూడా పిలుస్తారు మరియు నృత్యం, వినోదం మరియు ప్రార్థనలతో గుర్తించబడుతుంది. తొమ్మిదో రోజు సిద్ధిదాత్రి లేదా నవమి, అక్టోబర్ ఇరవై మూడు. ప్రాముఖ్యత: సిద్ధిదాత్రి దేవికి అంకితం చేయబడింది. ఆమె అన్ని కోరికలను తీర్చగలదని నమ్ముతారు. తొమ్మిదవ రోజు ఆమెకు అంకితం చేయబడింది చేయబడింది. పదవ రోజు విజయదశమి దసరా, అక్టోబర్ ఇరవై నాలుగు. ప్రాముఖ్యత: తొమ్మిది రోజులు ప్రార్థనల తర్వాత పదవ రోజును విజయదశమిగా జరుపుకుంటారు. ఇది కొత్త ప్రయత్నాలను ప్రారంభించడానికి సమయం. దీనిని విద్యారంభం అని కూడా పిలుస్తారు. ఇది పిల్లలను విద్య ప్రపంచానికి పరిచయం చేయడానికి గుర్తుగా ఉంటుంది. ఈ రోజున సింధూర్ ఖేలా ఆచారాలలో ప్రాముఖ్యం భాగం ముఖ్యమైన భాగం. నవరాత్రి సమయంలో ఆచారాలు. నవరాత్రులు తొమ్మిది రాత్రులలో దుర్గాదేవిని మూడు భిన్న విభిన్న రూపాలలో పూజిస్తారు. మొదటి మూడు రోజులు ఆమెను శక్తి దేవతగా పూజిస్తారు. తదుపరి మూడు రోజులు ఆమెను సంపదకు దేవత అయిన లక్ష్మిగా పూజిస్తారు. చివరి మూడు రోజులు ఆమె జ్ఞానం మరియు జ్ఞానం యొక్క దేవత అయిన సరస్వతీదేవిగా పూజించబడుతుంది. భక్తులు ధాన్యాలు, ఉల్లిపాయ, మాంసం మరియు మద్యానికి దూరంగా ఉండే ఉపవాసాలను తరచుగా ఆచరిస్తారు. సరిపడా ప్రత్యేక నవరాత్రి భోజనాలు తయారు చేస్తారు. నవరాత్రిని దుర్గా పూజగా జరుపుకుంటారు. ఇది సంవత్సరంలో అత్యంత ప్రాము ముఖ్యమైన పండుగ. పెద్ద పెద్ద పండ్లను ఏర్పాటు చేసి లైట్లతో దేవీప్యంగా వెలిగిస్తారు మరియు ఈ సమయంలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుకుంటారు. నవరాత్రి రెండు వేల ఇరవై నాలుగు రంగులు. అక్టోబర్ మూడు గురువారం ఒకటవ రోజు పసుపు. విశిష్టత: పసుపును ధరించడం వల్ల జీవితంలో సంతోషం మరియు సానుకూలత వస్తుంది. ఈ రంగు వెచ్చదనం మరియు ఆనందాన్ని సూచిస్తుంది. రోజంతా మరియు ఏడాది పొడవునా ప్రశాంతంగా మరియు ఉల్లాసంగా ఉండటానికి మీకు సహాయపడుతుంది. అక్టోబర్ నాలుగు శుక్రవారం రెండవ రోజు ఆకుపచ్చ. ప్రాముఖ్యత: ఆకుపచ్చ సంతానోత్పత్తి, సానుకూల పెరుగుతుంది, ప్రశాంతత మరియు శాంతిని సూచిస్తుంది. ఈ రోజున ఆకుపచ్చని ధరించడం కొత్త శుభ ప్రభ ప్రారంభాలను సూచిస్తుంది మరియు మీ జీవితంలో ప్రశాంతతను తెస్తుంది. అక్టోబర్ ఐదు శనివారం మూడవ రోజు గ్రే. ప్రాముఖ్యత: బూడిద రంగు మనస్సు మరియు భావోద్వేగాల సమతుల్యతను సూచిస్తుంది. మట్టి రంగుగా ఇది వినయం మరియు భూమికి తగ్గ జీవనశైలిని సూచిస్తుంది. ఈ రోజున బూడిద రంగు దుస్తులు ధరించడం మంచి మార్పు మరియు పరివర్తన సూచిస్తుంది. ఆరవ రోజు ఆదివారం నాలుగో ఆరు అక్టోబర్ ఆరు ఆదివారం నాలుగో రోజు ఆరెంజ్ కలర్. ప్రాముఖ్యత: ఆరెంజ్ అనేది ఆనందం, సృజనాత్మకత మరియు సానుకూల శక్తిని తెచ్చే శక్తివంతమైన రంగు. నారింజ రంగును ధరించడం వలన ప్రశాంతమైన మనస్సుతో మరియు ప్రతికూల భావాలు లేకుండా సమస్యలను చేరుకోవడంలో మీకు సహాయపడుతుంది. అక్టోబర్ ఏడు సోమవారం ఐదవ రోజు తెలుపు రంగు. ప్రాముఖ్యత: తెలుపు రంగు శాంతి మరియు సామరస్యాన్ని సూచిస్తుంది. ఈ రోజున తెల్లని దుస్తులు ధరించడం వలన భద్రత, ఆనందం మరియు ఆలోచన యొక్క స్వచ్ఛత వంటి భావాలు కలుగుతాయి.
అక్టోబర్ ఎనిమిది మంగళవారం ఆరవ రోజు ఎరుపు రంగు ప్రాముఖ్యత. ఎరుపు అనేది ప్రేమ, అభిరుచి మరియు శౌర్యాన్ని సూచించే శక్తివంతమైన రంగు. ఎరుపు రంగు ధరించడం వల్ల భక్తులు సంవత్సరానికి తేజము, విధేయత మరియు అందంతో ఆశీర్వదించబడతారు. అక్టోబర్ తొమ్మిది బుధవారం ఏడవ రోజు రాయల్ బ్లూ ప్రాముఖ్యత. రాయల్ బ్లూ చక్కదనం మరియు రాయల్టీని సూచిస్తుంది. రాయల్ బ్లూ ధరించడం వల్ల మీరు జీవితంలో ఏ లక్ష్యంతో రాణించాలనే అభిరుచిని మరియు ఆకర్షణను తెలుస్తుంది. అక్టోబర్ పది గురువారం ఎనిమిదవ రోజు పింక్ కలర్ ప్రాముఖ్యత. గులాబీ రంగు ఆప్యాయత, సామరస్యం మరియు మంచితనాన్ని సూచిస్తుంది. గులాబీ రంగు దుస్తులు ధరించడం వల్ల మానవత్వం మరియు మనోజ్ఞత పట్ల ప్రేమను ప్రేరేపిస్తుంది. మిమ్మల్ని అందరూ ఇష్టపడేలా చేస్తుంది. అక్టోబర్ పదకొండు శుక్రవారం తొమ్మిదవ రోజు ఊదా రంగు ప్రాముఖ్యత. ఊదా రంగు శాంతి మరియు గొప్పదనాన్ని సూచిస్తుంది. ఈ రోజున ఊదా రంగును ధరించడం వలన శ్రేయస్సు మరియు ఐశ్వర్యం లభిస్తుంది. దుర్గాదేవిని సంపూర్ణంగా ప్రసన్నం చేసుకుంటుంది. అక్టోబర్ పన్నెండు శనివారం పదవ రోజు నెమలి ఆకుపచ్చ రంగు ప్రాముఖ్యత. నెమలి ఆకుపచ్చ వ్యక్తిత్వం మరియు తెలివితేటలను సూచిస్తుంది. ఈ రంగును ధరించడం వల్ల ఇతరుల పట్ల శాంతి, ప్రత్యేకత మరియు కరుణ. ఆకుపచ్చ మరియు నీలం రెండింటి లక్షణాలు కల్ ఉండి నుండి ప్రయోజనం పొందుతారు. నవరాత్రి రెండు వేల ఇరవై నాలుగులో తరచుగా అడిగే ప్రశ్నలు. నవరాత్రి అంటే ఏమిటి? నవరాత్రి అనేది తొమ్మిది రాత్రులు జరుపుకునే హిందూ పండుగ. ఇది దుర్గాదేవి మరియు ఆమె తొమ్మిది అవతారాల ఆరాధనకు అంకితం చేయబడింది. ఇది చెడుపై మంచి సాధించి విజయాన్ని సూచిస్తుంది మరియు ఉపవాసం, ప్రార్థనలు, నృత్యం మరియు సంస్కృతి ఉత్సవాల ద్వారా గుర్తించబడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు నవరాత్రి ఎప్పుడు జరుపుకుంటారు? నవరాత్రి రెండు వేల ఇరవై నాలుగులో అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం నాడు ప్రారంభమవు ప్రారంభమై పన్నెండు అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు శనివారం విజయదశమితో ముగుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగున నవరాత్రికి సంబంధించిన కీలక తేదీలు ఏమిటి? రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడున ఘటనా స్థాపన, పదకొండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున దుర్గాష్టమి, పదకొండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున మహానవమి మరియు పన్నెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున విజయదశమి. నవరాత్రి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన ముఖ్య తేదీలు. నవరాత్రి పండుగ యొక్క ప్రాముఖ్యత ఏమిటి? నవరాత్రులు మంచి మరియు చెడులు మధ్య జరిగే తొమ్మిది రాత్రులు యుద్ధాన్ని సూచిస్తాయి. మంచి విజయంలో ముగుస్తుంది. ఇది దుర్గాదేవి రాక్షసుడు మహిషాసురునిపై విజయం సాధించడం మరియు రావణుడిపై రావణుడి రాముడు సాధించిన విజయాన్ని జరుపుకుంటారు. ఇది చెడుపై మంచి విజయాన్ని సూచిస్తుంది.
భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో నవరాత్రి ఎలా జరుపుకుంటారు? భారతదేశంలో అంతటా నవరాత్రి చాలా ఉత్సాహం ఉత్సాహంగా జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో ఉపవాసం మరియు ప్రార్థనలు ఉంటాయి. గుజరాత్ మరియు మహారాష్ట్రలో ప్రజలు గర్భా మరియు దాండియా నృత్యాలు చేస్తారు. తూర్పు భారతదేశంలో దుర్గా పూజను గొప్పగా పండల్ మరియు సాంస్కృతిక కార్యక్రమాల కార్యక్రమాలతో జరుపుకుంటారు. గోవాలో ప్రత్యేక జాతరలు మరియు ఆలయ అలంకరణలు పండుగలను సూచిస్తాయి. అయితే కేరళలో ఆయుధ పూజను నిర్వహిస్తారు. నవరాత్రులు ఆచారాలు ఏమిటి? నవరాత్రులలో దుర్గాదేవిని మూడు రూపాలలో పూజిస్తారు. మొదటి మూడు రోజులు శక్తి, తరువాత మూడు రోజులు లక్ష్మి మరియు చివరి మూడు రోజులు సరస్వతి జ్ఞానం. భక్తులకు ఉపవాసాలు పాటిస్తారు. ధాన్యాలు, ఉల్లిపాయలు, మాంసం మరియు మద్యానికి దూరంగా ఉంటారు మరియు ప్రత్యేక నవరాత్రి భోజనాలు సిద్ధం చేస్తారు. నవరాత్రులు ప్రతిరోజు యొక్క ప్రాముఖ్యత. నవరాత్రులు ప్రతిరోజు దుర్గామాత యొక్క విభిన్న అవతారాలను అంకితం చేయబడింది. ఇది వివిధ ధర్మాలకు ప్రతీక. మొదటి రోజు శ్రీశైలి శైలపుత్రిక, రెండవ రోజు బ్రహ్మచారికి, మూడవ రోజు చంద్రఘంటకు, నాలుగవ రోజు కుష్మాండకు, ఐదవ రోజు స్కందమాతకు, ఆరవ రోజు కాత్యాయనికి, ఏడవ రోజు రోజు ఎనిమిదవ రోజు మరియు తొమ్మిదవ రోజు వరుసగా కాలరాత్రి, మహాగౌరి మరియు సిద్ధిరాత్రి సిద్ధిదాత్రికి అంకితం చేయబడింది. రెండు వేల ఇరవై నాలుగు నవరాత్రి రంగులు ఏమిటి? రెండు వేల ఇరవై నాలుగు రంగులు నవరాత్రి ప్రతిరోజు రంగులు. మొదటి రోజు పసుపు, రెండవ రోజు ఆకుపచ్చ, మూడవ రోజు బూడిద, నాలుగవ రోజు నారింజ, ఐదవ రోజు తెలుపు, ఆరవ రోజు ఎరుపు, ఏడవ రోజు రాయల్ బ్లూ రోజు, ఎనిమిదవ రోజు గులాబీ, తొమ్మిదవ రోజు ఊదా మరియు పదవ రోజు నెమలి ఆకుపచ్చ. నవరాత్రి వేడుకలు వెనుక కథ ఏమిటి? నవరాత్రులకు వివిధ పౌరాణిక మూలాలు ఉన్నాయి. ఇక ఒక కథ దుర్గాదేవి యొక్క యుద్ధం మరియు రాక్షసుడు మహిషాసురునిపై విజయం గురించి. మరొక కథలో రావణుడు రావణుడితో యుద్ధం చేసే యుద్ధం, దుర్గాదేవికి ఆశీర్వాదం పొందడానికి ఆమెను పూజించడం. ఇది నవరాత్రి సమయంలో దక్ రాజు కుమార్తె ఉమా ఉమా తన ఇంటికి తిరిగి వచ్చింద వచ్చిన సందర్భాన్ని కూడా జరుపుకుంటారు. విజయదశమి ఎలా జరుపుకుంటారు? విజయదశమి దసరా అని కూడా పిలుస్తారు. ఇది నవరాత్రుల ముగింపు మరియు చెడుపై మంచి విజయాన్ని సూచిస్తుంది. కొత్త వెంచర్లను ప్రారంభించడానికి మరియు పిల్లలకు విద్యను మరియు విద్యను పరిచయం చేయడానికి ఇది ఒక రోజు. విద్యారంభం ఆచారాలలో సింధూర్ ఖేల్గా ఉన్నారు. ఇక వివాహిత స్త్రీలు ఒకరినొకరు సింధూర్ చేసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.